హైదరాబాద్లో శోభాయాత్ర శోభాయమానంగా ముందుకు సాగుతోంది. యాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. ఇక కోఠి వద్ద శోభాయాత్రకు సంబంధించిన వివరాలు రాధాకృష్ణ అందిస్తారు.
విజయయాత్ర కోటి ఆంధ్ర బ్యాంకు వరకు చేరుకుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు కూడా భారీగా భక్తులందరూ, అంటే విహెచ్పి బజరంగ్ దళ్ కార్యకర్తలే కాదు, నగరం నుండి శివారు ప్రాంతాల నుండి కూడా చాలా మంది తమ తమ బైకుల పైన ఈ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. సుమారు రెండు లక్షల మంది ఈ ర్యాలీలో పాల్గొంటారు. కోటి ఆంధ్ర బ్యాంకు వద్ద హనుమాన్ చాలీసాను చదివిన తర్వాత, అంటే మరికొద్ది సేపట్లో కోటి ఆంధ్ర బ్యాంకు హనుమాన్ చాలీసా చదువుతారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం కోటి వరకు చేరుకుంది, ఆంధ్ర బ్యాంక్ చౌరస్తా వరకు చేరుకుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఒక స్టేజ్ ను ఏర్పాటు చేశారు. ఈ స్టేజ్ పైన హనుమాన్ చాలీసా చదివిన తర్వాత నేరుగా ర్యాలీ అనేది ప్రారంభం కావడం అనేది కొనసాగుతుంది. ఆ కొద్దిసేపటి క్రితం, అంటే సుమారు ఒక గంట క్రితం గౌలిగూడ రామ్ మందిర్ నుండి ర్యాలీ అనేది ప్రారంభం కావడం జరిగింది. ఆ ప్రధానంగా శ్రీరామ్ మందిర్కి సంబంధించిన ఉత్సవ విగ్రహం తోట ముందు హనుమాన్ విగ్రహం అనేది ఒకటి ఉంటుంది. దాని తర్వాత అక్కడి నుండి శివారు ప్రాంతాలకు సంబంధించిన హనుమాన్ దేవాలయాల నుండి కూడా చాలా ఉత్సవ విగ్రహాలు అనేవి ఈ ర్యాలీలో చేరుకోవడం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఆ ఇటు hyderabad, సికింద్రాబాద్ తో పాటు ఇటు శివారు ప్రాంతాలకు సంబంధించిన హనుమాన్ దేవాలయాల ఉత్సవ విగ్రహాలన్నీ కూడా ర్యాలీగా ఇక్కడికి చేరుకోవడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత నేరుగా హన్ సికింద్రాబాద్ లోని తాడ్బండ్ హనుమాన్ దేవాలయం వరకు చేరుకుంటున్న తర్వాత అక్కడ ఒక సభను నిర్వహిస్తారు. సభలో విహెచ్పి బజరంగ్ దళ్ సంబంధించిన కార్యకర్తలు చేరుకోవడం అనేది వాళ్ళని ఉద్దేశించి ప్రసంగించడం అనేది ప్రధానంగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా సుమారు పదిహేను వేల మంది పోలీసులు బందోబస్తులో మోహరించి ఉంచారు. అలాగే ర్యాలీ మొత్తం కూడా ఎక్కడ చూసినా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఒక రక్షక్ వెహికల్ ని చూడొచ్చు కూడా, దానిపైన ఒక సీసీ కెమెరాని ఏర్పాటు చేశారు. ఆ సీసీ కెమెరాని నేరుగా కమాండ్ కంట్రోల్ సెంటర్ కి, బషీర్బాగ్ లో ఉన్న కమాండ్ కంట్రోల్ సెంటర్ కి అనుసంధానం చేసి అక్కడ అధికారులు ఇక్కడ జరుగుతున్న దృశ్యాలను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ పర్యవేక్షిస్తూ అవసరమైన ఆదేశాలను అనేది జారీ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ర్యాలీ ఎక్కడి వరకు వచ్చింది అనేది కూడా తెలుసుకుంటూ అక్కడ ఉన్న సిబ్బందికి, డ్యూటీలో ఉన్న సిబ్బందికి ఎప్పటికప్పుడు వాళ్ళకు అవసరమైన ఆదేశాలు జారీ చేయడమే కాకుండా ట్రాఫిక్ ని కూడా క్రమబద్ధీకరించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయడానికి సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం నాలుగు వందల యాభై కెమెరాలు, సీసీ కెమెరాలను ఈసారి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. దీంతో పాటుగా పన్నెండు వేల మంది పోలీసులు, దీంతో పాటుగా పన్నెండు ప్లాటూన్ల కేంద్ర బలగాలను కూడా మోహరించడం జరిగింది. ప్రస్తుతానికి ర్యాలీ మాత్రం కోటి ఆంధ్ర బ్యాంక్ వరకు చేరుకుంది. మనం చాలా స్పష్టంగా చూడవచ్చు, విజువల్స్ లో ఉత్సవ విగ్రహం కూడా మనకు కనబడుతుంది. నేరుగా హనుమాన్ దేవాలయం, సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ దేవాలయం వెళ్ళడానికి సాయంత్రం ఏడున్నర వరకు కూడా ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఎందుకంటే ప్రతి ర్యాలీ అనేది ప్రధానంగా కోటి నుండి మొదలు పెడితే రామ్కోటి, నారాయణగూడల మీదుగా ఈ rally R T C cross road, Kavadiguda వరకు కూడా చేరుకుంటుంది. ఈ సందర్భంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అధికారులు చేశారు. అలాగే పోలీసులు కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కెమెరామెన్ యాదగిరితో రాధాకృష్ణ, NTV, hyderabad.